హనుమకొండ జిల్లా ప్రతిమ ఆసుపత్రి కరీంనగర్ వారి సహకారంతో ఆర్యవైశ్య మహాసభ జిల్లా కమిటీ వారి ఆధ్వర్యంలో కమలాపూర్ మండల ఉప్పల్ గ్రామంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో రోగులకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి మందులు అందజేశారు. గుండె సంబంధిత రోగులకు ఈసీజీ, 2D echo, ఎముకలకు సంబంధించిన రోగులకు ఎక్స్రే వంటి పరీక్షలు ఉచితంగా చేశారు. ఈ వైద్య శిబిరంలో సుమారు 400 మంది పాల్గొన్నట్లు నిర్వాహకులు తెలిపారు. వైద్య పరీక్షలు చేసుకున్న వారిలో ఎవరికైనా మెరుగైన వైద్యం అవసరమైతే వారిని కరీంనగర్లోని ప్రతిమ ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తామని తెలిపారు. మహిళలకు సంబంధించిన గైనిక్ పరీక్షలను నిర్వహించి వారికి మందులు అందజేశామని సంబంధిత వైద్యులు అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతిమ ఆసుపత్రి వైద్యులు, నిర్వాహకులు మోహన్ రావు, రవీందర్, రఘు తదితరులు పాల్గొన్నారు.
వస్తలేదు అన్నావు కదా, మోషన్ వస్తలేదు, గట్టిగా వస్తుంది అన్నావు కదా, దానికి ఇక్కడ లేదు. గుడ్ మార్నింగ్, నా పేరు డాక్టర్ హారిక, ప్రతిమ నుంచి వచ్చాం మేము. ఇక్కడ గర్భిణీ స్త్రీలకు కానీ లేకపోతే వయసు పైబడిన ఆడవాళ్ళకి కానీ ప్రత్యేకంగా చూడడం జరుగుతుంది. వాళ్ళ కోసం 40 ఏళ్ళు దాటిన వాళ్ళ కోసం బ్రెస్ట్లో ఏవైతే ఇబ్బందులు ఉంటాయో వాటి కోసం మామోగ్రామ్ కూడా అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇంకా పెద్ద పెద్ద అంటే గర్భసంచిలో గడ్డలు కానీ లేకపోతే వేరే ఇతర సంబంధ వ్యాధులకు కానీ ప్రతిమలో ప్రత్యేకంగా చూడడం జరుగుతుంది. ఇక్కడైతే మనకి కంటి డాక్టర్ కానీ, చర్మం డాక్టర్ కానీ, పిల్లల డాక్టర్ కానీ అందరూ ఇప్పుడు ఇక్కడ అవైలబుల్గా ఉన్నారు. ఆరోగ్యశ్రీలో మన దగ్గర అన్ని ఆపరేషన్స్ అవన్నీ ఫ్రీగా అవుతాయి.
మీ పేరు చెప్తే.
ఈరోజు ఉప్పల్ గ్రామంలో ఆర్య వైశ్య సంఘం హన్మకొండ జిల్లా వారి అభ్యర్థన మేరకు కరీంనగర్ ప్రతిమా ఇన్స్టిట్యూట్ వారు మా ఉప్పల్ గ్రామంలో మెగా హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది. వారికి మా అభ్యర్థనతో మా గ్రామానికి హెల్త్ క్యాంపు నిర్వహించడానికి వచ్చిన హెల్త్ క్యాంపు ప్రతిమా ఇన్స్టిట్యూషన్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ముఖ్యంగా మా ఊర్లో పేషెంట్స్కి సంబంధించిన ప్రతి డిసీజ్ వ్యాధులు ఉన్న వాళ్ళకి ఆర్థో కావచ్చు, హార్ట్ కావచ్చు, చిల్డ్రన్ స్పెషలిస్ట్ కావచ్చు, బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, ఎక్స్రే కావచ్చు, మిగతా తదితర వ్యాధులకు సంబంధించిన చెకప్ చేసి ఒక వారం రోజులకు సరిపడా మందులు కూడా ప్రతిమ హాస్పిటల్ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. మిగతా ఏమన్నా వాళ్ళకి ఇక్కడ నయంగా ఈ మందులతోనే నయం కాకుండా ఉండే వ్యాధులు ఏమన్నా ఉండేది ఉంటే ప్రతి బుధవారం రోజు ఉప్పల్కు ప్రతిమ హాస్పిటల్ నుండి ఒక బస్సు ఇక్కడికి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. పేషెంట్లు కూడా ప్రతి బుధవారం నాడు కరీంనగర్ ప్రతిమ హాస్పిటల్కు పోయి చెకప్ చేయించుకొని తీసుకురావడం వాళ్ళు బస్సు ప్రొవైడ్ చేశారు. బస్సు కూడా ఫ్రీగానే వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. వాళ్ళకి ప్రతిమ ఇన్స్టిట్యూషన్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.